హలో.
Hello madam.
ఆ.
ఇటు రండి మేడం.
ఒక్క నిమిషం లైన్లో మళ్ళీ చేస్తా.
కాదు మేడం, మీకు రేషన్ కార్డు ఉందా?
లేదు నాకు రేషన్ కార్డు.
అయ్యో, రేషన్ కార్డు ఉంటే కేజీ బియ్యం మేడం, 3 నెలలకి బండ ఇస్తారు, కేజీ ఉల్లిపాయలు ఇస్తారు, పిండి ఇస్తారు, పప్పు ఇస్తారు, ఆయిల్ ఇస్తారు.
అవన్నీ ఇవ్వాలంటే నాకు పెళ్లి కావాలి ఫస్ట్. నా పెళ్లి కాలే.
అయ్యో, నేను చూస్తుంటే బాగా నలిగిపోయినట్టు ఉన్నావు, ఇంకా పెళ్ళి అవ్వలేదా?
నేను నలిగిపోయినట్టున్నా? నా పెళ్లి కాలే ఏం కాలే అని అంటే.
మరి పెళ్లి లేకుండా అంత నలిగిపోయావు ఎందుకు?
ఆ, కాలే, నాకు పెళ్లి కాలే.
పెళ్ళి అవ్వలేదా? పెళ్లి కాలేదని అన్ని పనులు అవుతున్నాయా?
అన్ని
అంటే ఇంట్లో పనులు అన్నీ అవుతున్నాయి అంటున్నా.
డబుల్ మీనింగ్ ఎందుకు మాట్లాడుతున్నావు అని నేను పెళ్లి కాలే ఏం కావాలని వెళ్ళిపో.
అవునా?
నాడు.
కాదు మేడం, నీకు రేషన్ కార్డు వస్తుంది, మంచి బియ్యం వస్తుంది, మంచి బండి వస్తుంది. ఓ పని చేయండి అయితే, నన్ను పెళ్లి చేసుకోండి. నీకు రేషన్ కార్డు వచ్చాక మన ఇద్దరం 3 నెలలకు ఒకసారి బండి అవ్వకూడదు, కేజీ ఉల్లిపాయలు అన్నీ చేద్దాం.
ఇప్పుడు రేషన్ కార్డు కోసం నిన్ను పెళ్లి చేసుకోవాలా నేను? నాకు రేషన్ కార్డు ఏం అవసరం అసలుకి?
మరి చేసుకోండి మేడం.
నేను ఎందుకు పెళ్లి చేసుకుంటా?
మరి ఎవరిని పెట్టి ఎవరిని చేయమంటావు చెప్పు, నీకు ఎవరు కావాలి నీకు?
నేను మంచి అబ్బాయిని, మంచిగా ఉన్న అబ్బాయిని, మంచిగా తెల్ల బాగున్న అబ్బాయిని చేసుకుంటాను.
నేను తెల్లగుంటాను కదా, అప్పుడప్పుడు కొద్దిగా నల్లగా ఉంటాను అక్కడక్కడ.
నాకేం అవసరం లేదు కానీ వెళ్ళిపోయి ఇక్కడ నుంచి.
మేడం రండి మేడం, నీకు రేషన్ కార్డు వచ్చి నీకు లైఫ్ ఇస్తా, మంచి రేషన్ కార్డు.
నాకు లైఫ్ వద్దు ఏమొద్దు, నువ్వు వెళ్ళి ఇక్కడ నుంచి ఫస్ట్ అసలు.
రేషన్ కార్డు మేడం, కొత్త రేషన్ కార్డులు వస్తున్నాయి.
వద్దు ఏమొద్దు. ఏ నువ్వు వెళ్ళి ఇక్కడ నుంచి ఫస్ట్.
ఏంటమ్మా పోలే, లైఫ్ ఇచ్చి రేషన్ కార్డు ఇద్దామంటే ఏం చేస్తాం ఊరికే.
లైఫ్ అంటే లైఫ్ ఇస్తాడంట, రేషన్ కార్డు ఇస్తాడంట. రేషన్ కార్డు కోసం నేను పెళ్లి చేసుకోవాలంట వేస్ట్ మొక్క పొడిని.
ఏమ్మా, దీనికి రేషన్ కార్డు ఇచ్చి లైఫ్ ఇచ్చి దీన్ని ఏమో రేషన్ కార్డులో చేద్దాం అనుకొని ఆ నూనె ఇచ్చి, ఆ పప్పు ఇచ్చి, బియ్యం ఇచ్చి, బండి ఇచ్చి, ఛే దీనికి.